హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో నేను సహజంగా వంటింట్లో ఫాలో అయ్యే చిన్న చిన్న చిట్కాలను మీతో షేర్ చేసుకుంటాను. అవి ఏంటో చూసేద్దాం పదండి. మనము నిమ్మకాయలను వంటల్లో యూజ్ చేశాక పడేస్తూ ఉంటాము. అలా కాకుండా యూజ్ చేసిన తర్వాత తొక్కలతో పాత్రలు క్లీన్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే పాత్రలు తలతలా మెరుస్తాయి. నేను ఇలానే చేస్తూ ఉంటాను. ఇంకా నాన్ వెజ్ కుక్ చేసినప్పుడు నిమ్మ తొక్కలతో పాత్రలు క్లీన్ చేసుకుంటే నీచు వాసన రాకుండా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మా ఇంట్లో పప్పు చాలా తక్కువగా తింటాము. పప్పు దినుసులు ఎక్కువ రోజులు నిల్వ చేసుకుంటే త్వరగా పురుగులు పడుతూ ఉంటాయి. అలా పట్టకుండా ఉండాలి అంటే అందులో రెండు వేపాకు రెబ్బలను వేస్తాను. ఇలా చేయడం వల్ల పురుగులు పట్టకుండా ఉంటాయి. బెల్లం ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అందులో కొన్ని మిరియాలు వేస్తాను. ఇలా చేస్తే పురుగులు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. వంటింట్లో అప్పుడప్పుడు చీమలు కనిపిస్తూ ఉంటాయి. వంటింట్లో చీమలు రాకుండా చీమలు ఎక్కువగా తిరిగే ప్రదేశాలలో పసుపు, ఉప్పు చల్లుతాను. ఇలా చేయడం వల్ల చీమలు రావు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.